నేను చిన్నప్పుడు, మీరందరూ కూడా చాలా పెద్దవారు ఉన్నారు, అసలు ప్రైవేట్ హాస్పిటల్స్ అంటే చాలా ఎక్కడో ఉండేటివి. ప్రతిదానికి ప్రతి ఊర్లో ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉండేది. ఏ రోగం అని వెళ్ళినా కానీ ఒక తెల్ల ట్యాబ్లెట్, ఒక ఎర్ర ట్యాబ్లెట్ రెండు ఇచ్చేవాళ్ళు అనమాట, అంతే. సో ఒకే డాక్టరు, ఏ ప్రాబ్లం అయినా ఒకే డాక్టరు. ఇప్పుడు ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క డాక్టరు, ఏలుకొక డాక్టరు, చెయ్యికి ఒక డాక్టరు, భుజానికి ఒక డాక్టరు, కాలుకు ఒక డాక్టరు, కాలు వేలుకు ఒక డాక్టరు. సో ఇన్ని డిపార్ట్మెంట్లు పెరిగిపోయాయి. ఎక్కడ చూసినా హాస్పిటల్స్, ప్రతి ఊర్లో కూడా డాక్టర్స్ స్ట్రీట్ అంటారు. ఈ రకంగా పెరిగిపోవడానికి కారణం ఏంటి అంటే మనుషులలో ప్రశాంతత లోపించడం. ప్రశాంతత లోపించడం. మనిషి ఎంత ఆనందంగా ఉంటాడో అంత ఆరోగ్యంగా ఉంటాడు. సో ఆ ఆనందం అన్నటువంటిది ఎక్కడొస్తుంది, ప్రశాంతత ఎక్కడొస్తుంది అంటే ఆధ్యాత్మిక చింతన వల్ల వస్తుంది. మార్కెట్లో దొరికేది కాదు. మనందరం అజ్ఞానంలో ఏమనుకుంటామంటే, అరే హోటల్కి వెళ్ళిపోతే హ్యాపీనెస్ వస్తుంది, సినిమాకి వెళ్ళిపోతే హ్యాపీనెస్ వస్తుంది. నిన్న నా ఫేస్బుక్లో నేనేదో పోస్ట్ చేస్తూ చూస్తూ ఉంటే ఇంకోటేదో వచ్చింది. దాంట్లో సినిమా రివ్యూ ఎవడు అడుగుతున్నాడు, భయ్యా జెండు బామ్ కొనుక్కోవాలి భయ్యా అంటున్నాడు. ఈడేదో ఆరు వందలు డబ్బులు పెట్టిపోయి జెండు బామ్ కొనుక్కునేదానికా చెప్పండి, ఏదో ఆహ్లాదం కోసం వెళ్ళాడు, కానీ జెండు బామ్ కొనుక్కోవాలి భయ్యా అంటున్నాడు వాడు. నేను ఒకసారి హైదరాబాద్లో ఉపన్యాసానికి వెళ్తే ఒక ఇద్దరు దంపతులు వచ్చారు. ఆ దంపతులు ఇద్దరు వచ్చి భార్య భర్త మీద కంప్లైంట్ చేస్తుంది. ఏమనంటే, గురువుగారండి గురువుగారండి మా ఆయన పడుకొని నిద్రపోడండి, అట్లా పడుకొని అంటే దొర్లుతుంటాడండి అనింది. నేనన్నాను, ఏంటయ్యా అదేమన్నా కొత్త ఏదన్నా థెరపీనా అనే థెరపీ ఏమన్నా ఉందా, ఏంటది అసలు ఏంటి అన్నాను. గురువుగారు ఏం చెప్పమంటారండి, వ్యాపారంలో చాలా టెన్షన్స్, పనుకుంటే అవన్నీ గుర్తొస్తాయి, నిద్ర పట్టదు, అందుకని అంటుంటాను అన్నాడు. అప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. పురంధరదాస్ అని ఒక మహానుభావుడు మన అన్నమయాచార్యలాగా కర్ణాటకలో ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే, నరజన్మ బందాగ నాలిగే ఇరువాగ కృష్ణానభారదే. నరుడి జన్మమెత్తిన తర్వాత నాలుకన్న దున్న తర్వాత కృష్ణా అని ఎందుకు అనకూడదు? కృష్ణ కృష్ణ అందరే కష్టములిష్టిల్లా. కృష్ణ కృష్ణ అని ఎవరంటారో కష్టాలు ఇంత కూడా ఉండవు అని చెప్పి చెప్పాడు. కృష్ణ కృష్ణ అందరే కష్టములిష్టిల్లా. ఎవరైతే కృష్ణ అంటారో అనాల్సిన అవసరం ఉండదు. మనందరం కృష్ణ ఆపేశాం కాబట్టి అంటున్నాం అనమాట. సో మీరే చూస్ చేసుకోండి ఏం కావాలో.